Power star pawan kalyan ప్రస్తుతం వరుస చిత్రాలను రిలీజ్ కు రెడీ చేస్తున్న సంగతి తెలిసిందే. ఆయన నుంచి రాబోతున్న సినిమాల్లో హరిహర వీరమల్లు, ఓజీ ఇప్పటికే మెజార్టీ షూటింగ్ పూర్తి చేసుకున్నాయి. ఈ రెండింటిలో హరిహర వీరమల్లు కొద్ది రోజుల షూటింగ్ మాత్రమే మిగిలి ఉండటంతో ఈ సినిమా రిలీజ్ తరచూ వాయిదా పడుతూ వస్తోంది. ఇక ఇప్పుడు ఈ సినిమా రిలీజ్ డేట్ విషయంలో మేకర్స్ ఓ క్లారిటీ రాబోతున్నట్లు తెలుస్తోంది. పవన్ kalyan హరిహర వీరమల్లుతో పాటు ఓజీ చిత్రాల రిలీజ్ కు గ్రీన్ సిగ్నల్ ఇవ్వటంతో మేకర్స్ ఇప్పుడు వీలైనంత త్వరగా ఈ సినిమాలను ముగించి రిలీజ్ కు రెడీ చేయాలని చూస్తున్నారట. ఇక వీరమల్లు చిత్రంలో పవన్ చేయాల్సిన షూటింగ్ కొంతనే ఉండటంతో ఈ సినిమాను మే రెండో వారంలో లేదా నాలుగవ వారంలో రిలీజ్ చేయాలని చిత్ర యూనిట్ భావిస్తోందట. ఈ సినిమాలో పవన్ పాత్ర ప్రేక్షకులను స్టన్ చేయటం ఖాయమని చిత్ర యూనిట్ చెబుతోంది. ఇక ఈ సినిమాలో నిధి అగర్వాల్ హీరోయిన్ గా నటిస్తుండగా బాబీ డియోల్ విలన్ పాత్రను పోషిస్తున్నారు. ఈ సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతం అందిస్తుండగా జ్యోతికృష్ణ డైరెక్ట్ చేస్తున్నారు. ఏఎం రత్నం ఈ సినిమాను అత్యంత భారీ బడ్జెట్ తో ప్రొడ్యూస్ చేస్తున్నారు. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం లైక్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.